హాయ్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను మీ Saati Mahila. ఈరోజు ప్రేమికుల రోజు శుభాకాంక్షలు. ప్రేమికుల రోజు అంటే ప్రేమికుల రోజును జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి, చిన్నలకి పెద్దలకి అందరికీ శుభాకాంక్షలు. చాలా నవ్వుతూ స్మైల్తో ప్రేమికుల రోజు గురించి చెప్తున్నాను కదా, ఇంకేం చేద్దాము చూడండి. ప్రేమికుల రోజు అంటే అమ్మ కడుపులో నుండి బిడ్డ బయట వచ్చినా ప్రేమికుల రోజు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు. ఏ చెట్ల కిందకో పొదల కిందకో ఈ రోజు ప్రేమికుల రోజును జరుపుకునే వాళ్ళకే ప్రేమికుల రోజు. వాళ్ళ కన్న వాళ్ళకు మాత్రం తలనొప్పి వచ్చే రోజు. అంతే కదా, నేను చెప్పే దాంట్లో ఏమైనా అబద్ధం ఉందా? ప్రేమికుల రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరు పిల్లలు, వాళ్ళు ఏ వయసులో ఉన్నా సరే, పెద్ద వయసులో ఉన్నా సరే, చిన్న వయసులో ఉన్నా సరే, వాళ్ళకి నేను చెప్పాలనుకుంటా ఉండేది ఒక్కటే. మీరు ప్రేమికుల రోజు జరుపుకుంటున్నారా? జరుపుకోండి. అంతేగాని దానికోసం ఈ ప్రేమికుల రోజు రోజు మీరు ప్రాణాలు తీసుకోవద్దండి, మీ ప్రాణాలు బలి పెట్టద్దండి. ఏ ప్రేమికుడో రాలేదని, ఏ ప్రేమికుడో మన ప్రేమను అర్థం చేసుకోలేదని, ఏ ప్రేయసో మన కోసం వెయిట్ చేయలేదని అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా రావాలి అమ్మాయిలు. అబ్బాయిలు అలా కాదు, ఏదో ఒకటి చెప్పేస్తారు వచ్చేస్తారు. అమ్మాయిలకి అలా ఉండదు కదా. పేరెంట్స్కి ఏదో ఒక అబద్ధం చెప్పాలి, బయట రావాలి. ఏ ఫ్రెండో రమ్మనిందనో, ఇంకెవరింటికో వెళ్ళాలనో, లేదా ఏదో తెచ్చుకోవాలని చెప్పి అబద్ధాలు చెప్పేసి వచ్చేస్తారు అమ్మాయిలు. కానీ అబ్బాయిలు అలా కాదు, ఈజీగా బయట వచ్చేస్తారు. కానీ మీరు చెప్పినన్ని అంత ఈజీగా మీ పెద్దవాళ్ళు అబద్ధాలు చెప్పలేరు. మీరు చేసే పనుల్ని జీర్ణించుకోలేరు. జీర్ణించుకోలేక వాళ్ళు సతమతం అవుతూ ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అది మీరు అర్థం చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే మీ ప్రేమని వాళ్ళు అర్థం చేసుకునేలాగా మీరు నడుచుకోండి. మీ పెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా చేసేలాగా మీరు నడుచుకోండి. మీ నడవడికలో, మీ ప్రవర్తనలో, మీ మాట తీరులోనే ఇది ఉంటుంది. అలా కాకుండా మీరు పార్కులమ్మిడి, పొదలమ్మిడి, చెట్లమ్మిడి తిరిగి వాళ్ళ పరువును బజారుకు తీయొద్దండి. ప్రేమికుల రోజు, ప్రేమికుల రోజు. స్నేహితులు పుట్టింది కూడా ప్రేమలోనే, దాన్ని కూడా ప్రేమికుల రోజు అనుకోవచ్చు. కన్న తల్లిదండ్రులు మిమ్మల్ని కని భూమి మీద పెట్టినప్పుడు కూడా ప్రేమతోనే, దాన్ని కూడా ప్రేమ అనుకోవచ్చు. ఈ ప్రేమికుల రోజుకి ప్రత్యేకంగా ఒక వయసులో ఉండే అబ్బాయి, ఒక వయసులో ఉండే అమ్మాయిని ఇద్దరిని కలిపే రోజునే ప్రేమికుల రోజు అని మనం ఎందుకు గుర్తించాలి? ఇది ఇంగ్లీష్ వాళ్ళ ప్రేమికుల రోజు, మన తెలుగు వాళ్ళది కాదు అని నేను అనుకుంటుండా. నాకైతే వీటి గురించి పెద్దగా తెలీదు. తెలియకపోయినా నాకు తెలిసినంతలో మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ ప్రేమికుల రోజు మంది కాదు. ఫిబ్రవరి 14 అంటే ఫిబ్రవరి 14 ఈ రోజు మంది కాదు. మంది కాని దానికి ఎందుకు మీరు బలవుతారు? మంది కాని దానికి మీ ప్రాణాలు ఎందుకు తీసుకుంటారు? తెలుగు వాళ్ళకి ఒక సంస్కారం ఉంది, ఒక నీతి నిజాయితీ ఉంది. మన తెలుగు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ చూడు బలి తెగించి పొదలమిడి చెట్ల మిడి మన తెలుగు వాళ్ళే బయలుదేరుతున్నారు. అలా ప్రవర్తించండి. ఇంకన్నా మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించి నీతిగా బ్రతకండి. ఈ ప్రేమికుల రోజే ఉంది, తల్లిదండ్రుల గురించి ఆలోచించండి అయ్యా, తల్లిదండ్రుల గురించి ఆలోచించండి అమ్మా. ఎందుకమ్మా మీ జీవితాలను బలి చేసుకునేది కాకుండా మీరు సంతోషంగా వాళ్ళ కన్నిట్లలో చూస్తున్నారా? వాళ్ళ సంతోషాన్ని మీ సంతోషంగా చేయండి. ఇన్ని ఏండ్లు బ్రతికింది మీ సంతోషమే కదా, ఇంకా ముందు బ్రతికేది కూడా వాళ్ళు మీ సంతోషం కోసమే. అది ఎందుకు మీకు గుర్తురాదు? రేపు మీరు పెళ్లి చేసుకొని మీ పిల్లలు ఎలాగా చేస్తే మీకు ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. మీకు పెళ్ళయిన తర్వాత ఒకటి, బట్ మీ ఇద్దరు రాతలు బాగుండి అమ్మాయి అబ్బాయి ఇద్దరు ప్రేమించుకున్న వాళ్ళతో పెళ్ళిళ్ళు జరిగితే ఓకే. కానీ అలా కాకుండా అమ్మాయికి ఒకటితో అబ్బాయితో ఇంకొక ఆమెతో జరిగిపోయిందనుకో, మీకు పిల్లలు పుట్టి మీ పిల్లలు ఇదేలాగా మిమ్మల్ని ఎక్కిరిచ్చేలాగా ప్రేమించుకున్నారు, ప్రేమికుల రోజు పండగ జరుపుకుంటున్నారంటే మీకు ఎలా ఉంటుందో కడుపులో మంట, ఈ తల్లిదండ్రులకు కూడా అలాగే ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. పెద్దల్ని అనుసరించుకొని నడుచుకోండి. అలా నడుచుకునే రోజు ఏదో ఒక రోజు మీ ఆలోచనలు మీ బ్రతుకులు బంగారు బాట అవుతాయి, మంచి అభివృద్ధిలోకి వస్తాయి. ప్రేమించడం తప్పని నేను అనట్లేదు, ప్రేమించండి, బలి తెగించి తిరగబాకండి. చాలామంది ప్రేమించుకున్న వాళ్ళు ఉన్నారు. బలి తెగించకుండా తిరగకుండా వాళ్ళ ప్రేమను మనసులోనే అట్టే కుళ్ళబెట్టుకుంటూ వాళ్ళ ప్రేమని మనసులోనే సమాధిలాగా ప్రేమించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు తిరగాలంటే ఎంతసేపు పని? పేరెంట్స్ని దాటి బయట అడుగుపెట్టి విచ్చలవిడిగా తిరగచ్చు, కానీ పేరెంట్స్కి ఇలువ చేసి ఇలువిచ్చే పిల్లలు కూడా ఈ కాలం ఉన్నారు. వాళ్ళకు మాత్రం తన చిన్న పిల్లలు కాబట్టి ఆశీర్వాదించాల. నాకంటే వయసులో చిన్నవాళ్ళు అలాంటి వాళ్ళు చాలామందిని నేను చూస్తున్నాను. అలా మీరు కూడా ఉండండి. మీ ప్రేమని పెద్దవాళ్ళు ఒప్పుకునేలా చేయండి. అంతేగాని పెద్దవాళ్ళకి తెలియకుండా పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఏం జరుగుతుంది? ఒకటి, ఈ అమ్మాయి పేరెంట్స్ అబ్బాయి వాళ్ళని చంపేయడం, అబ్బాయి పేరెంట్స్ అమ్మాయి వాళ్ళని చంపేయడం, దీనివల్ల అమ్మాయి లాస్ట్కు ముండమోపై కూర్చోవడం తప్పు కదండి. అలా మళ్ళీ అంత ఆహా మేము ఏంది మేము మేజరు, మేము ఇద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నాము, మాస్ట్ ఫీలింగ్తో మా పెద్దవాళ్ళు నా భర్తను చంపారు, నా భర్తను చంపారు అని అమ్మాయి ఓపోతే ప్రయోజనం ఏముంది? తప్పు ముందు మీలోనే ఉంది. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే ఆలోచన మీకు రాకపోవడం తప్పు. వాళ్ళ కన్నీటి పాలు చేసి పెళ్లి చేసుకొని మీరు కాపురం చేసి పిల్లలు కనడం ఇంకా ఒక్క తప్పు. తప్పుల మీద తప్పులు మీరు చేసి వాళ్ళని విమర్శించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ మీద చాలా ఆశలు పెట్టుకుంటారు. మన పిల్లలు, మన అబ్బాయి ఇలాంటి చదువు చదివి అంటే ఇంత పొజిషన్లోకి వెళ్ళాలా, పెద్ద జాబ్ చేయాలా, వాడు రేపు పెళ్ళిళ్ళు చేసుకుంటే వాడి పిల్లలన్నా మన పిల్లల్లాగా మనలాగా కాకుండా మంచి పొజిషన్లో ఉండాలని ఆలోచిస్తారు. అదే అమ్మాయికైతే అమ్మాయిని కూడా బాగా చదివించి ఒక మంచి అయ్యి చేతిలో పెడితే మన బిడ్డ బాగా సుఖంగా ఉంటుందని ఉంటుంది. అలాంటి వాళ్ళ ఆలోచనల్ని మట్టి గరిపించి వాళ్ళని గుంట గుక్క నీళ్లు దాపిచ్చి వాళ్ళని బాధలకి ఇబ్బందులకి గురి చేసే ప్రేమ అవసరమా? ఈ ప్రేమికుల రోజు మనకు అవసరమా? దీని గురించి ప్రత్యేకంగా నూసల మీద నూసలు ప్రేమికుల రోజు శుభాకాంక్షలు మీకు. మీ ఇంట్లో ఎవరైనా చచ్చినా బాధ లేదు, ప్రేమికుల రోజు శుభాకాంక్షలు. మా ఇంట్లో ఒక శవం లేచినా బాధ లేదు, ప్రేమికుల రోజు శుభాకాంక్షలు చెప్పుకోవడం అవసరమా? ఎనీవే, ప్రేమికుల రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. వాళ్ళ కన్ని తల్లిదండ్రులు మీరు ముందుగానే తలనొప్పి టాబ్లెట్లు తెచ్చుకోండి, జెండు బామ్ తెచ్చుకోండి. ఇదైతే నేను మీకు చెప్పాలనుకుంటున్నా. బాయ్.